ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు ఎంతగానో ప్రేమించిన వాళ్ళు ఈ ఒక్క కారణంతోనే దూరమవుతున్నారు. నువ్వు చేస్తున్న తప్పేంటో ఇప్పుడే తెలుసుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతున్నారమ్మా, నిన్ను ప్రేమించే వాళ్ళు దూరం కాబోతున్నారని నేను చెప్తున్నాను కదా. అది ఎందుకు చెప్తున్నానంటే కొంచెం మనసు పెట్టి వినమ్మా. ఒకే ఒక్క విషయం వల్ల నీకు దూరం అవుతున్నారు. అదేంటంటే డబ్బు నువ్వు సంపాదించాలని విపరీతంగా సంపాదన వైపు మాత్రమే అడుగులు పడుతున్నాయి. నీ దృష్టి, అవగాహన అంతా కూడా డబ్బుపైనే ఉంటుంది. ఎలా సంపాదించాలని కష్టపడుతున్నావు. కానీ తల్లి, ఆ కష్టపడేది నీపైన ఆధారపడేవారు నిన్ను ఎంతగానో మిస్ అవుతున్నారని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా. వారు ఏది చెప్పినా కూడా నీ కోసమే, నీ ఆరోగ్యం కోసమే నీకు తెలిసినా కూడా బాగా సంపాదించాలని తాపత్రయం మాత్రం నీలో ఉంది. అది నిన్ను ఇష్టపడే వాళ్ళకు కూడా తెలుసు. నీ వాళ్ళ కోసమే నువ్వు ఇంతగా ఆలోచన చేస్తున్నావని కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి బిడ్డ, నువ్వు సంపాదన కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకు. నువ్వు నీకు ఇష్టమైన వాళ్ళు, నీపైన ఆధారపడిన వాళ్ళు కూడా క్రమంగా దూరం అవుతున్నారు బిడ్డ. అంతేకాదు, నిన్ను నడిపించే ఆరోగ్యం, నీ ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి సంపాదన జీవితంలో ఒక భాగం కావాలి, కానీ సంపాదనే జీవితం కాకూడదు. సంపాదించి నీ వాళ్ళని బాగా చూసుకోవాలని ఆలోచన మంచిదే బిడ్డ. కానీ అప్పుడప్పుడు వాళ్ళని కూడా బాగా చూసుకుంటేనే కదా నువ్వు సంపాదించిన దానికి కూడా అర్థం ఉంటుంది. నీ వాళ్ళ కోసం నువ్వు సంపాదిస్తున్నప్పుడు వాళ్ళే సంతోషంగా లేకపోతే నీకు ఆనందంగా ఉంటుందా చెప్పు తల్లి. కనుక నువ్వు నిన్ను ప్రేమించే వాళ్ళని అస్సలు దూరం చేసుకోవద్దు.
అలా దూరం చేసుకున్నావంటే నువ్వు సంపాదించింది, నువ్వు ఇంతగా ఆరాటపడింది, నువ్వు ఇంతగా శ్రమపడింది నీ వాళ్ళ కోసమే కదా. నీ వెనక నలుగురు లేకపోతే నువ్వు సంపాదించిందంతా కూడా వృధా అయిపోతుంది బిడ్డ. కాబట్టి సంపాదించు, కానీ నీ వాళ్ళతో కూడా కాస్త సమయాన్ని కూడా గడుపుతూ ఉండు. అలాగే నువ్వు ఎన్నో నేర్చుకోవాలి, ఎంతో కష్టపడి శ్రమించాలి, బాగా సంపాదించాలనే ఒక ఆలోచన ఉండడం ఎంతో మంచిది బిడ్డ. అదేంటి బాబా, నాకు ఎంతో సంపాదించాలని, నా వాళ్ళని బాగా చూసుకోవాలని నాకు ఆశగా ఉంది, దానికోసమే నేను ఎంతో కష్టపడుతున్నాను, నాకు ఎందుకయ్యా సంపాదన, ఆ డబ్బు ఇదంతా కొంచెమే అవుతుంది, నా శ్రమ అనేది ఎక్కువవుతుంది, నాకు వచ్చే ఆదాయం తక్కువవుతుంది, దీనికి మాత్రం నువ్వు నాకు మంచి దారి చూపించవా, నన్ను కరుణించవా బాబా అని నన్ను తిరిగి ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డా. దీనికి కొంచెం ఓపిక అనేది అవసరం. నీకు విజయం ఇస్తే నేర్చుకోవాలనే ఆరాటం నీకు ఎదురయ్యే సమస్యల నుంచి పరిష్కారాన్ని చూపిస్తుంది. నువ్వు తెలుసుకోవాలి. ఎందువల్లంటే ఒక చెట్టుకున్న ఆకులు ఎండిపోతున్నాయి, పువ్వులు వాడిపోతూ ఉన్నాయి, పళ్ళు కూడా రాలిపోతూ ఉంటాయి. కానీ చెట్టు దిగులు పడుతుందా చెప్పు? బాధపడుతుందా? లేదు కదా బిడ్డా. ఎందుకంటే వేర్లు బలంగా ఉన్నాయి, అవి మళ్ళీ చిగురిస్తాయి, మళ్ళీ చిగురించి పువ్వులు పూచి కాయలు కాస్తాయి, పండ్లుగా ప్రతిఫలాన్ని ఇస్తాననే ఒక నమ్మకం. జీవితం కూడా ఒక చెట్టుగా పోల్చుకో బిడ్డా, ఎండిపోతున్న చెట్టుతో పోల్చుకో. అవును బాబా, నా జీవితం అంతా కోల్పోయినా సరే నాకు నేనే ధైర్యం చెప్పుకుంటాను, నేను ఏదైనా సాధించగలను అని నీలో ఒక నమ్మకం బలంగా ఉంటే జీవితంలో మళ్ళీ నువ్వు తిరిగి రాసుకోవచ్చు. నువ్వు ఎంతగానో శ్రమిస్తున్నావు, కానీ దానికి తగ్గ ఆదాయం రాలేదని నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డా. తప్పకుండా వస్తుంది. నీ కఠోర శ్రమ నీకు చేసే ఓపిక ఉంది, నేర్చుకోవాలని ఆరాటముంది. దానికి కాలం సమకూర్చడం లేదని, నీకు శరీర కాలం రాలేదని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డా. ఒక చెట్టు ఆయా కాలాల కోసం ఎదురు చూసి ఆ కాలం వచ్చిన తర్వాత పువ్వు పూసి ఎలాగైతే కాయలు కాస్తుందో, నువ్వు కూడా ఆ కాయలు కాసే కాలం వచ్చే వరకు కూడా కాస్త ఓపిగ్గా ఉండాలి బిడ్డా. ఈలోపు నువ్వు ప్రయత్నిస్తూనే ఉండు, ఎప్పుడు కూడా శ్రమ పడుతూనే ఉండు. నీ పని నువ్వు చూసుకుంటే ఆ ప్రతిఫలం అనేది ఆ భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. నిజానికి దీపం వెలుగులో నువ్వు ఇతరులకి కనిపిస్తావు, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు బిడ్డా. మానవత్వం అనేది ఒక దీపం లాంటిది. అది నీ మనసులో ఉన్నంత వరకు నువ్వు ఎవరికైనా అలాగే కనిపిస్తూ ఉంటావు. కనుక ఇప్పుడు నీ వంతు సహాయం అనేది చేస్తూ ఉండు, మానవత్వం అనేది చూపిస్తూ ఉండు. నీకు నీ దగ్గర కనుక పది రూపాయలు ఉండేటప్పుడు ఒక పావల వంతైనా సరే సహాయం చెయ్యు. అది నీకు కోట్ల పుణ్యాన్ని చేకూరుస్తుంది బిడ్డ.
నీకు నీ జీవితం విసుగు పుట్టి ఉండవచ్చు. దానికి వంద కారణాలు ఉన్నా సరే జీవితం అనేది జీవించడానికే కదా. ఎలా జీవించాలనేది ఒక కారణం చాలదా చెప్పు తల్లి. రేపుటి రోజు బాగుండాలని ఒక నమ్మకం నీకు కలగడానికి ఆ నమ్మకం నీలో నువ్వు పెంచుకున్నప్పుడు తప్పకుండా నువ్వు ఆనందంగా జీవిస్తావు బిడ్డ. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, ఆకలిగా ఉండేటప్పుడు కడుపులోని ఆకలి తీర్చేవారిని, అలాగే ఆపదలు ఆదుకునేవారిని, అవసరమైనప్పుడు ప్రేమను చూపించి మనసారా నీతో మాట్లాడేవారిని, నీవు ఆపదలో ఉన్నప్పుడు ఏదైనా నీకు కష్టం వచ్చినప్పుడు మనసారా నువ్వు ఏడ్చేవారిని కూడా ఎప్పుడు కూడా వదులుకోవద్దు. వాళ్ళకి నువ్వు జన్మ జన్మల రుణపడి ఉండని గుర్తుంచుకో. అది నీకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, జీవితంలో నువ్వు బాగా ఎదగాలంటే సంపాదన ఒక్కటే మాత్రం కాదమ్మా అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ చుట్టుపక్కల వాళ్ళు, అలాగే నీ పరిస్థితులు, ధర్మము, న్యాయము, నిజాయితీ ఇవన్నీ కలిపితేనే జీవితం. అవన్నీ ఉన్నప్పుడు నీది సంపూర్ణ జీవితం అవుతుంది తల్లి. నీకు ఇచ్చిన మానవ జన్మని నువ్వు రుణం తీర్చుకున్న దానివవుతావు. కనుక ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకో. నీకు ఆ భగవంతుడు మానవ జన్మ ఇచ్చాడంటే నీవు ఎంతో పుణ్యాత్మురాలివి బిడ్డ అని అర్థమే కదా. ఆ పుణ్యాన్ని పోగొట్టుకోకుండా మళ్ళీ జన్మకి, నీ పిల్లలకి, నీ సంతతికి అందరికీ ఉపయోగపడేలా మంచి పనులే చేస్తూ ఉండు. ఈసారి చెప్పినట్లు శ్రద్ధగా నీ మనసులో మాటలన్నీ కూడా నీ మనసులో నిలుపుకున్నప్పుడు తప్పకుండా నువ్వు ఒక మంచి పేరుతో పాటు మంచి జీవితం కూడా ఉంటుంది. ఆ భగవంతుని అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది బిడ్డ. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నీ సాయి నీ వెనకే పక్కాగా దన్నుగా ఉన్నప్పుడు, ధైర్యంగా నీ వెనక ఉన్నప్పుడు ఇంకా నీకు దిగిలెందుకు చెప్పు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.